Hi, hello, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ పచ్చిమిర్చి మామిడికాయ రోటి పచ్చడి అండి. స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. రెండు స్పూన్లు పల్లీలు వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకొని బౌల్లోకి తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. పల్లీలు చల్లగా అవుతుంటాయి, పక్కన పెట్టేసేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఒక ఇరవై పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు నేను ఎక్కువ తీసుకున్నాను, కొంచెం ఇవి కారం లేవు పచ్చిమిర్చి, కారంగా ఉన్నాయి అయితే కొంచెం ఒక పది పన్నెండు మిరపకాయలు అయితే సరిపోతాయి. ఇందులోనే ఒక పది పన్నెండు వెల్లుల్లి రెప్పలు, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు కట్ చేసేసుకుని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసేసుకుందాం, చల్లగా అవ్వాలి కదా. ముందే ఫ్రై చేసుకున్న పల్లీలు మిక్సీ గిన్నెలు వేసుకొని మిక్సీ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అవన్నీ మిక్సీలో వేసేసుకోవాలి. మిక్సీలో వేసుకొని ఊరికి కోర్సుగా అట్లా మిక్సీ వేసుకోవాలి, మరి మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, పచ్చడి కదా. ఒక కప్పు మామిడికాయ ముక్కలు తీసుకున్నాను, సన్నగా కట్ చేసి పెట్టుకొని పక్కన ఒక కప్పు మామిడికాయ ముక్కలు మిక్సీ గిన్నెలు వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ ఒక స్పూన్ వేసేసుకోవాలి. మిక్సీ వేసేసుకొని ఈ మిక్సీ వేసుకుని పోపు పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపు కోసం ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని అందులో మూడు స్పూన్ల ఆయిల్. ఆయిల్ ఇది పచ్చడికి తాలింపే మెయిన్ అండి, అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. శనగపప్పు ఒక స్పూను, మినప్పప్పు ఒక స్పూను, ఎండుమిరపకాయ ఒకటి చిన్న ముక్కలు కట్ చేసేసుకొని వేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకోవాలి ఇవి. కొంచెం ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం కలర్ కోసం పసుపు, కొంచెం మంచిగా ఈ పోపు అంతా ఫ్రై చేసేసుకోవాలి. ముందుగానే మనం మిక్సీ వేసుకున్న పచ్చడి ఉంది కదా, అది వేసేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటే బాగుంటుంది పచ్చడి. కొంచెం కొత్తిమీర ఎక్కువగానే వేసుకొని ఒకసారి కలుపుకొని రెండు నిమిషాలు మగ్గించుకుంటే బాగుంటుంది. పచ్చి మామిడికాయ అయితే ఏది చేసినా మంచిగా ఉంటుందండి. రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.